నెక్స్ట్ అండి, దేశ ఆర్థిక వ్యవస్థనే దెబ్బ కొట్టారా ఏపీ లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంట్రీ?
ఈడీ ఎంట్రీకి మార్గం సుగమమైందట. ఏపీలో జరిగినటువంటి తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కాముకు సంబంధించి ఆ జరిగినటువంటి అవినీతి నాలుగు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఉందని తేల్చిన తరువాత ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఈ నగదు రెండు వేల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలింపు జరిగిందని, దుబాయ్కి ఒక ఐదు కంపెనీల ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు తరలించారనేటువంటి ఆధారాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఎవరైతే సిఐడి ఇన్వెస్టిగేషన్లో ఆ కంపెనీలు ఆ కంపెనీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియజేసినటువంటి నేపథ్యంలో ఆ ఇన్వెస్టిగేషన్లో డబ్బులు ఇచ్చినటువంటి కంపెనీలు ఇచ్చాము అని చెప్పని చెప్పినటువంటి ఆధారాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అన్ని డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఎవరెవరు చేతులు మారాయి అనేటువంటి ఆధారాలు సేకరించినటువంటి నేపథ్యంలో వీటన్నిటి డేటాని తీసుకొని నిన్న పార్లమెంట్లో మాట్లాడిన తరువాత ఎంపీ కృష్ణదేవరాయలు నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసి ఆ ఆధారాలు ఇచ్చినప్పుడు ఆయన కూడా ఆశ్చర్యపోయి నిజంగా ఇలా జరిగిందా అంటే ఇదిగోనండి ఇలాగే జరిగిందని చెప్పని చూపిస్తే ఆయన చెప్పిన దానికి వెంటనే దీని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం, ఫర్దర్ ప్రొసీడింగ్స్ అవుతామని చెప్పని చెప్పినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈడీ ఒక్కటే ఎంటర్ అవుతుందా, ఈడీతో పాటు సిబిఐ కూడా ఎంటర్ అవుతుందా అనేటువంటిది చూడాలి.
యా ఎస్ తరలించారు. Yes yeah yeah yes
ఈడీ సిబిఐ కనుక ఎంటర్ అయితే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర నుంచి, విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి, మరి వాళ్ళ Mithun Reddy, Raj Kasireddy, వీరితో పాటు ఇంకా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఆ టీంలో ఉన్నారని చెప్తున్నారు.
yeah Mithun Reddy, Raj Kasireddy Kasireddy yeah
వాళ్ళందరూ కూడా దీంట్లో లిస్టు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సునీల్ రెడ్డి వచ్చేటువంటి అవకాశం ఉంది.
yeah అవును,
ఇట్లా వీళ్ళందరూ కూడా ఒక మెయిన్ కోర్ టీం అందరూ ఈ ఆధారాలన్నీ కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అయితే అరెస్టులు తప్పవేమనిపిస్తుంది.
టీమ్ లాగా. Yeah yes
ఇది గనక అరెస్టులు గనక మొదలు పెడితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తలదన్నే రీతిలో ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ప్రకంపనలు దేశంనే కుదిపే కుదిపేసే పరిస్థితి అయితే ఉంటుందని అర్థమవుతుంది.
yeah yeah
చూద్దాం.
ఇందులో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పడం అండి, ఏపీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కాము నీటి బొట్టంతా అన్నారండి.
అదే అంతే కదా మరి, ఇక్కడ నాలుగు వేల కోట్లు అక్కడ వంద కోట్లు అంటున్నారు. రెండోది బాహుబలి పుష్ప సినిమాల కలెక్షన్ల కంటే కూడా అతిపెద్ద కలెక్షన్ అని కూడా ఆయన చెప్తున్నారు.
ఎస్,
మరి ఈ నేపథ్యంలో చాలా అంశాలు బయటకు వస్తాయి. ఇక్కడ చాలా చిన్నవి వచ్చినాయి, చాలా పెద్దవి వస్తాయి. బయట ఉందా?
బయట ఉంది సార్. ఎస్,
This, this liquor scam, there are there is four thousand crores of this money has been benami, benami and transacted and taken out of country. two thousand crores of rupees have been taken out of uh, from Andhra Pradesh to Dubai, sir. This has been done by N. Sunil Reddy. He used a, a face of one infrastructure company in Hyderabad. Through that, two thousand crores of money has been taken out and parked in the Dubai, sir.
Please conclude.
Another one thousand crores has been parked in Dubai.
Please conclude.
This.
మరి ఈయన అప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్నారు కాబట్టి అన్ని విషయాలు ఈయన తెలుసు కాబట్టి ఇప్పుడు
ఎందుకు అప్పుడు ఆయనకు తెలిసింది, అప్పుడు తెలియదు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పర్పస్లో సిఐడి వాళ్ళు సేకరించారు. దాంట్లో చాలా అంశాలు వచ్చినాయి, ఇంకా బయటికి ఇప్పుడు చెప్పినవి చాలా తక్కువ, చాలా అంశాలు ఉన్నాయి.
తక్కువ.
వాటికి సంబంధించినటువంటి వర్కౌట్ కూడా చేద్దాము, వాటికి సంబంధించిన డేటా కూడా తీసే ప్రయత్నం చేద్దాం.
యా
Shirish, good evening. Shirish, good evening.
Good evening.
Good evening. ఏంటి మొత్తానికి నిన్న అమిత్ షాతో కలిసిన తర్వాత లావు కృష్ణదేవరాయలు ఎంపీ దాదాపు చాలామంది నేతల్లో టెన్షన్ మొదలైంది. ఇప్పుడు వీటితో ఎవరెవరు లింక్ అయి ఉన్నారు? ఒకటి లింక్ అయినటువంటి వాళ్ళల్లో ప్రత్యక్షంగా కనపడుతున్నటువంటి ఒక టీం అయితే, పరోక్షంగా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ చేసి ఈ కంపెనీల్లోకి వచ్చినటువంటి వీళ్ళ క్యాష్ ఇన్వెస్ట్ క్యాష్ని అకౌంట్స్లోకి డైవర్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఈ కంపెనీలకు ఇచ్చినటువంటి వాళ్ళు ఇక్కడి నుంచి వీళ్ళు దుబాయ్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అలా చేసినప్పుడు, అలా చూసినప్పుడు చాలా కంపెనీలు ఇందులో ఎస్టాబ్లిష్ అవుతున్నాయి అంటున్నారు. అంటే అలాంటి నేపథ్యంలో చాలామంది వ్యక్తులు కూడా దీంట్లో లాక్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందులో కొంతమంది అధికార యంత్రాంగం ఉన్నారు, గతంలో ప్రభుత్వంలో క్రియాశీలకంగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబ సభ్యులు అత్యంత దగ్గర బంధువులైనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ దీంట్లో లాక్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందా? మరి సిబిఐ ఇన్వెస్టిగేషనా లేకపోతే ఈడీ ఇన్వెస్టిగేషనా, ఏది ముందు మొదలయ్యే అవకాశం ఉంది?
మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ను కనుక చూసినట్లయితే మొదట సిబిఐ విచారణ అనేది ప్రారంభమైంది. సిబిఐ విచారణ ప్రారంభమైన తర్వాత సిబిఐ వేసిన ఛార్జ్ షీట్ కానీ ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈడీ విచారణ ప్రారంభించింది. అసలు ఈ లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో అది నిబంధనలకు అనుగుణంగా జరిగిందా లేదా అనేది ఫస్ట్ చూస్తారు. ఒకవేళ నిబంధనలకు అనుగుణంగానే లిక్కర్ పాలసీ కనుక జరిగుంటే ఆ తర్వాత లిక్కర్ పాలసీని అమలు చేయడంలో ఏదైనా అవకతవకలు అనేటివి జరిగాయా లేదా. ముఖ్యంగా ఇక్కడ ఒక ఆరోపణ ఏంటంటే దాదాపు ఇరవై ఆరు కొత్త కంపెనీలు చాలా తక్కువ కాలంలోనే భారీ లాభాలనేటివి కూడా పొందాయి. ఇది ఏ విధంగా సాధ్యమైంది? దీనికి ప్రభుత్వం సహకరించిందా లేదా? ఈ కంపెనీలకు ప్రభుత్వం వైపు నుంచి ఏదైనా అండదండలు అనేటివి కూడా ఉన్నాయా? ఈ కంపెనీలకు సంబంధించి గత ఏదైతే వాళ్ళకి సంబంధించిన షీట్లు ఏవైతే ఉన్నాయో ఆదాయ వ్యయాలకు సంబంధించిన షీట్లు వాటిని పరిశీలించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదాన్ డిస్టిలరీస్, అదేవిధంగా Graysons, Leela, J R Associates, P V Spirits ఇలాంటి ఇరవై ఆరు కంపెనీలు కొత్తగా పుట్టుకొచ్చాయి. లేదా ఆ కంపెనీల ద్వారా దాదాపు ఇరవై ఆరు కొత్త కంపెనీలు భారీ లాభాలు పొందాయి. ఇక్కడ ప్రధాన ఆరోపణ ఏంటంటే తక్కువ నాణ్యత కలిగిన మద్యాన్ని ఉత్పత్తి చేసి వేల కోట్ల రూపాయలన్నింటివి అధికార పార్టీ అధికార పార్టీ అనుబంధ వ్యాపారులకు వెళ్లేలా చూశారనేది ప్రధాన ఆరోపణ. కాబట్టి దీనిపైన సిబిఐ విచారణ అనేది కూడా జరిపేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. మొదట సిబిఐ అనేది కూడా రంగంలోకి దిగిన తర్వాత సిబిఐ ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, అదేవిధంగా ఒకవేళ నమోదు చేస్తే ఫస్ట్ ఛార్జ్ షీట్ అనేది కూడా నమోదు చేయడం, ఆ నమోదు చేయడంలో భాగంగా ఒకవేళ ఇప్పుడు మనం అనుకున్నట్లుగా తక్కువ నాణ్యత కలిగిన మద్యాన్ని ఉత్పత్తి చేయించి వేల కోట్ల రూపాయలు అధికార పార్టీ అనుబంధ వ్యాపారులకు తరలేలా చేశారు.
Okay
అధికార పార్టీ అనుబంధ వ్యాపారులకు నిజంగా ఈ అమౌంట్ అనేది కూడా తరలిందా లేదా, ఒకవేళ తరలింది అనుకోండి, ఈ తరలిన అమౌంట్ అనేది వాళ్ళు ఎక్కడికి తరలించారు, అప్పుడు ఈడీ రంగంలోకి దిగి దీనిపైన విచారణ అనేది విచారణ అనేది జరిపేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది.
right
ఆ తర్వాత రెండు దర్యాప్తు సంస్థలు కూడా సైమల్టేనియస్గా ఇందులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఏంటి కూడా జారీ చేయడం, వాళ్ళని విచారణకు పిలవడం అనేది జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా కేజ్రీవాల్ను ఇటు సిబిఐ విచారించింది, ఈడీ విచారించింది. మొదట ఏ సంస్థ అయితే దర్యాప్తు ప్రారంభిస్తుందో ఆ సంస్థ విచారణ జరుపుతుంది.
right
ఆ తర్వాత ఒకవేళ ఆయన విచారణ కనుక సహకరించకపోతే అరెస్టు చేస్తారు, అనుబంధ ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేస్తారు. ఒకవేళ ఆయనకు బెయిల్ వస్తే ఆ తర్వాత నెక్స్ట్ దర్యాప్తు సంస్థ అనేది కూడా విచారణ జరిపి అప్పుడు ఆ సంస్థ అరెస్ట్ చేసేందుకు ఆస్కారం ఉంటుంది. అంటే ఇక్కడ కేవలం ఒక అరెస్ట్ తోటి సరిపోదు, ఒక అరెస్ట్ తోటి ఇది కాదు, ఇద్దరు కూడా అరెస్ట్ చేసే అవకాశం అనేది కూడా ఉంటుంది.
okay
ఇప్పుడు కేజ్రీవాల్ కూడా రెండు కేసుల్లో అరెస్ట్ అయ్యారు, కవిత కూడా రెండు కేసుల్లో అరెస్ట్ అయ్యారు, రెండు కేసుల్లో తిహార్ జైల్లో ఉన్నారు. మొదట ఒక కేసులో అరెస్ట్ అయ్యారు, ఆ కేసులో ఒకవేళ బెయిల్ వచ్చినా రాకపోయినా కూడా మరొక కేసులో కూడా అదుపులోకి తీసుకొని విచారించారు.
okay
సో మొత్తం మీద కూడా ఇక్కడ ఒక ఇష్యూకి రెండు శిక్షలు లేదా రెండు విచారణ సంస్థలకు సంబంధించిన అరెస్టులు అనేది ఉండే అవకాశం ఉంది.
right
ఇక్కడ
రైట్ శిరీష, ఇప్పుడు అట్లాగే అంటే జనరల్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ వ్యవహారాల ఇన్ఛార్జా ఇప్పుడు కృష్ణదేవరాయలు గారు
parliamentary party leader
parliamentary party లీడర్గా ఉన్నారు కాబట్టి జనరల్గా అంటే ఆయన పార్టీ వైపు నుంచి పార్టీ వైపు నుంచే ఆయన యాక్షన్లో దిగుతున్నట్లు అంతేనా? అంటే నిన్న వారు అక్కడ కలవటం, అక్కడ మాట్లాడటం అమిత్ షా గారితో, ఈరోజు ఇక్కడికి రావటం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి బ్రీఫ్ చేయటం, చంద్రబాబు నాయుడు గారు మరలా దాని మీద కొన్ని డైరెక్షన్ చెప్పటం, మళ్ళీ ఆయన బయలుదేరి ఢిల్లీ వెళ్ళటం చూస్తే అంటే ఖచ్చితంగా దీని మీద చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేయాలి అనే దానికి నిర్ణయానికి వచ్చినట్లుగా భావించాలా?
తప్పకుండా పార్టీ తప్పకుండా, ఎందుకంటే మొదటి నుంచి కూడా టీడీపీ అంటే టీడీపీ అధికారంలోకి రాకముందు నుంచి కూడా ఇదే హెచ్చరిస్తూ వస్తుంది, ఇదే ఆరోపిస్తూ వస్తుంది.
ఓకే,
ఆంధ్రప్రదేశ్లో ఏదైతే లిక్కర్ ఏదైతే ఉందో అది కొంతమంది వ్యక్తుల బడా వ్యక్తుల యొక్క జేబులు నింపుతోంది. వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకున్నారు. కొత్త కంపెనీలను తీసుకొచ్చారు, కొత్త కొత్త బ్రాండ్లను తీసుకొచ్చారు, తక్కువ నాణ్యత కలిగిన మద్యాన్ని అధిక రేట్లకు అమ్ముకుంటున్నారు. తద్వారా ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతినడంతో పాటుగా మల్టీనేషనల్ కంపెనీస్ కానీ పెద్ద కంపెనీలను రాకుండా చూస్తున్నారు. ఆ కంపెనీలకు అసలు ఎంట్రీ అనేది కూడా లేకుండా చేశారు. స్ట్రిక్ట్గా పాలసీని అంటే వాళ్ళకు అనుగుణంగా పాలసీని మార్చుకొని బయట నుంచి ఒక్క బాటిల్ అనేది కూడా రాకుండా చూడడంతో పాటు ఒకటి రెండు బాటిల్స్ ఎవరైనా తెచ్చుకుంటే వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం, ఇలాంటివన్నీ కూడా చర్యలకు ఉపక్రమించారు.
భలే గుర్తు చేసావు శిరీష్, భలే గుర్తు చేసావు, భలే గుర్తు చేసావు.
ఇదంతా కూడా చూస్తే అక్కడ అక్కడే
అప్పుడు Hyderabad నుంచి చాలామంది పాపం ఆ ఏపీకి వెళ్తూ వెళ్తూ ఆ బార్డర్లో చెక్ పాయింట్స్ పెట్టేవాళ్ళు.
ఎందుకంటే తప్పకుండా
దేనికి రై చెక్ పాయింట్స్ అంటే Hyderabad నుంచి బాటిల్ తీసుకొస్తారేమోనని చెప్పని. అక్కడికి ఏమన్నా అక్కడ బ్రాండ్స్ దొరికేవి కాదు, వాళ్ళు ఇచ్చిన పిచ్చి మద్యం తాగేవాళ్ళు, అదేమన్నా హెల్త్ పాడైపోయేది అక్కడ తా అక్కడ నుంచి. అందుకని ఇక్కడి నుంచి బాటిల్ తీసుకొస్తారు, ఇక్కడి నుంచి బాటిల్ తీసుకురాకుండా ఏడ బ్లాక్ చేసేవాళ్ళు. ఇక్కడ అక్కడేమైనా రేటు ఎక్కువ ఉండేది, ఇక్కడ రేటు తక్కువ ఉండేది. ఇక్కడేమైనా బ్రాండ్లు ఉండేవి, రేటు తక్కువ ఉండేది. అక్కడేమైనా బ్రాండ్లు దొరకవు, రేటు ఎక్కువ ఉండేది. దాంతో పాపం ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు వెళ్ళేటప్పుడు చాలాసార్లు వాళ్ళు ధర్నా చేశారు, కంప్లైంట్లు చేశారు, గొడవ పడ్డారు, ఓ రచ్చ రచ్చ అయింది. అంటే నిజంగా అవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎవరన్నా పోయి డబ్బులు ఫోన్పే ఉందండి మాకు బాటిల్ కావాలనంటే ఫోన్పే ఉంటే కుదరదండి, ఓన్లీ క్యాష్ అనేవాళ్ళు. అదేంటండి బాబు, ప్రపంచ దేశం మొత్తం ఫోన్పే నడుస్తూ ఉంటే, ఆన్లైన్ పేమెంట్ నడుస్తూ ఉంటే, లేదు లేదు దేశం మొత్తం ఒకటి, ఆంధ్ర ఒకటి, ఆంధ్రాలో మా జగనన్న ఒకటి, మా జగనన్న అమ్మే మద్యం ఒకటి, మా స్కీమ్ వేరు, మా పాలసీ వేరు, మా విధానం వేరు, మా మద్యం వేరు అని చెప్పేవాళ్ళు. అంత దుర్మార్గంగా ప్రజల ఆరోగ్యాన్ని హరించి అంత డబ్బులు దోచుకొని అంత వ్యవహారం చేయటం అంత అవసరమా? అంత అవసరమా డబ్బుల కోసం? అంత కక్కుర్తిపడి జనాల ప్రాణాలని తీయాలా? తప్పు కదా.
దేశమంతా డిజిటల్గా వంశీ గారు లక్షల కోట్ల నుంచి రెండు వందల లక్షల కోట్లకి వెళ్తున్నదంటే వీళ్ళు రివర్స్గా ఆరు వందల తొంభై కోట్ల వరకు వీళ్ళు డిజిటల్ పేమెంట్స్
ఆహా, తొంభై వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే లాస్ట్ మూడు నెలల్లో ఫోన్పేలు పెట్టారు ఆన్లైన్ పేమెంట్.
అంతే, ఆరు వందల తొంభై కోట్లు అంతే
ఇప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి, ఆరు వందల అరవై కోట్లు. జనరల్గా ఎక్కడైనా జరిగేటువంటిది ఏంటంటే తొంభై వేల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగితే అందులో తొంభై వేల కోట్ల రూ ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆన్లైన్ పేమెంట్స్ జరిగి ఒక ఆరు వందల కోట్లు వెయ్యి కోట్లు క్యాష్ పేమెంట్లు జరుగుతాయి.
జరుగుతాయి.
ఇక్కడ విచిత్రం, అంత రివర్స్ పరిపాలన, అంత రివర్స్లో జరిగిందనమాట. ఆ రివర్స్లో జరిగినటువంటి ఆ రివర్స్ ఇప్పుడు అందరినీ ఎత్తుకుపోయిద్ది.
ఏపీ కూడా రివర్స్లోకి వెళ్ళింది.
అందరినీ ఏపీ రివర్స్ పోయింది, ఇప్పుడు వీళ్ళందరినీ కూడా రివర్స్లోనే ఎత్తుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే చేసినటువంటి తప్పులు ఇవన్నీ పెద్ద ప్రమాదం దిశగా వెళ్ళి ప్రజల్ని హరించేసినాయి అనమాట.
అవును సార్.
మరి ఆ లిక్కర్ స్కామ్ ఏంటో, ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు లోపలికి వెళ్తారో, ఎవరెవరు తిహార్ జైలుకి వెళ్తారో, ఎవరెవరు మరి ఎక్కడ జైల్లో ఉంటారో తెలియదు. కానీ కొత్త కొత్త పేర్లు ఇంకా చాలామంది లిస్ట్ రాబోతుంది.
అందులో కొత్త కొత్త పేర్లు ఎవరి రాబోతున్నాయో యా రాబోతుంది, మహానుభావులు ఉన్నారు.
ఆ లిస్టులో చాలామంది మహానుభావులు ఉండారట, మామూలు మహానుభావులు గారట వాళ్ళు. వాళ్ళ గురించి వినటానికి కూడా మనకు కొంచెం శక్తి కావాలి, అది కూడా చూద్దాము.
నెక్స్ట్.